నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం బిఎడ్ సోషల్ మెథడాలజీ నుంచి సెకండ్ బుక్లోని ఫోర్త్ లెసను సాంఘిక శాస్త్ర అధ్యయనంలో బోధనాభ్యసన సామాగ్రి ఈ లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ ప్లేలిస్టులు మీకు అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా అనుకూలంగా సరళమైన లాంగ్వేజ్లో ఎక్కువ కాలం గుర్తుపెట్టుకునే విధంగా మైండ్ మ్యాపింగ్లు రూపొందించడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేషనల్లో చూసినట్లయితే సాంఘిక శాస్త్ర అధ్యయనంలో బోధన అభ్యసన సామగ్రి, దీనికి సంబంధించి ఇక్కడ మొట్టమొదట నిర్వచనాలు. వీటిలో dictionary of education ఏమని పేర్కొంది అంటే దేని వల్లనైతే అభ్యసన ప్రక్రియ జరపబడుతుందో దానిని దృశ్య శ్రవణ ఉపకరణములు అంటారు. దేని వలన అయితే అభ్యసన ప్రక్రియ జరపబడుతుందో దానిని దృశ్య శ్రవణ ఉపకరణములు అంటారు. అదేవిధంగా సివి గుడ్ ఈయనేమన్నారు? ప్రేరణ వర్గీకరణ ఉద్దీపన, ప్రేరణ వర్గీకరణ ఉద్దీపన అనే అభ్యసన ముక్కోణ ప్రక్రియ, ముక్కోణ ప్రక్రియ. ఈ మూడు కోణాలు ఏంటి అంటే ప్రేరణ, వర్గీకరణ, ఉద్దీపన. వీటి యొక్క ముక్కోణ ప్రక్రియ పూర్తగుటకు సహాయపడే ఉపకరణాలు దృశ్య శ్రవణ ఉపకరణాలు అని సివి గుడ్ పేర్కొన్నారు. అదేవిధంగా ఎడ్గర్ డేల్ ఈయనేమన్నారు అంటే వివిధ బోధనా శిక్షణ సందర్భాలలో వ్యక్తుల మధ్య కానీ సమూహాల మధ్య కానీ భావ ప్రసరణకు దోహదపడే ఉపకరణాలు దృశ్య శ్రవణ ఉపకరణాలని ఎడ్గర్ డేల్ పేర్కొన్నారు. ఎడ్గర్ డేల్ ఏమన్నారు అంటే బోధనా శిక్షణ సందర్భాలలో వ్యక్తుల మధ్య కానీ సమూహాల మధ్య కానీ ఏవైతే భావ ప్రసరణకు దోహదపడతాయో ఆ ఉపకరణాలను దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటారని ఎడ్గర్ డేల్ పేర్కొన్నారు. తర్వాత టిఎల్ఎం యొక్క ఆవశ్యకత లేదా ప్రాముఖ్యత చూసినట్లయితే ఫలవంతమైన అభ్యసన ఉపాధ్యాయుని యొక్క మూర్తిమత్వం మరియు విద్యార్థి స్థాయిని బట్టి ఉంటుంది. ఫలవంతమైన అభ్యసన దేనిని బట్టి ఉంటుందంటే ఉపాధ్యాయుని యొక్క మూర్తిమత్వం మీద, విద్యార్థి యొక్క స్థాయి మీద ఆధారపడి ఉంటుంది. బోధన ఉపకరణాలు బోధన స్థాయిని బట్టి ఆధారపడి ఉంటాయి. విద్యార్థులు ఉపాధ్యాయుల సమయాన్ని, శక్తిని ఈ యొక్క బోధన ఉపకరణాలు ఆదా చేస్తాయి. ఇటువంటి అంశాలను చెప్పవచ్చు. తర్వాత అభ్యసన అనుభవాలు వర్గీకరణ చూసినట్లయితే బోధనా అభ్యసన సామాగ్రి ముఖ్యంగా 6 రకాలుగా చెప్పబడుతుంది. బోధన అభ్యసన సామాగ్రి ఎన్ని రకాలు అంటే 6 రకాలు. అవి ఏంటి అంటే రేఖీయ ఉపకరణాలు, ప్రదర్శన బల్లలు, త్రిమితీయ ఉపకరణాలు, ప్రక్షేపణ ఉపకరణాలు, శ్రవణ ఉపకరణాలు, దృశ్య శ్రవణ ఉపకరణాలు. ఇందులో రేఖీయ ఉపకరణాలకు ఉదాహరణ ఏంటి అని చూస్తే చిత్రాలు, గ్రాఫులు, పటాలు, చార్టులు, ఫోటోగ్రాఫ్లు, ఫ్లాష్ కార్డులు, పోస్టర్లు, కార్టూన్లు. మరొకసారి చిత్రాలు, గ్రాఫ్లు, పటాలు, చార్టులు, ఫోటోగ్రాఫ్లు, ఫ్లాష్ కార్డులు, పోస్టర్లు, కార్టూన్లు ఇవి రేఖీయ ఉపకరణాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత ప్రదర్శన బల్లలు ఉదాహరణ ఏంటి అంటే ప్యానల్ బోర్డు, నల్లబల్ల, magnetic board, peg board, bulletin board ఇటువంటి వాటిని ప్రదర్శన బల్లలుగా చెప్పవచ్చు. తర్వాత త్రిమితీయ ఉపకరణాలు ఉదాహరణ ఏంటి అంటే నమూనాలు, మాతృకలు, వస్తువులు, తోలుబొమ్మలు. నమూనాలు, మాత్రికలు, వస్తువులు, తోలుబొమ్మలు ఇవి త్రిమితీయ ఉపకరణాలకు ఉదాహరణగా చెప్పబడుతున్నాయి. తర్వాత ప్రక్షేపణ ఉపకరణాలు ఉదాహరణ ఏంటి అంటే స్లైడులు, ఫిలింలు, ఫిలిం స్ట్రిప్లు ఇటువంటి వాటిని ప్రక్షేపణ ఉపకరణాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా శ్రవణ ఉపకరణాలు, శ్రవణం అంటే వినడం, రేడియో, టేప్ రికార్డు ఇటువంటి వాటిని శ్రవణ ఉపకరణాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటే చూడటాము, వింటాము. ఉదాహరణ ఏంటి అంటే కంప్యూటర్లు, టెలివిజన్లు, చలనచిత్రాలు, నాటకాలు వీటిని దృశ్య శ్రవణ ఉపకరణాలుగా చెప్పవచ్చు. ఇవి బోధన అభ్యసన సామాగ్రి అని చెప్పబడుతున్నాయి. తర్వాత గ్లోబు, భూ ఆకృతికి నమూనా గ్లోబ్ అనేది. ఈ గ్లోబు గోళాకారంగా ఉంటుంది. ఇది భూమికి నమూనా. ఇది త్రిమితీయ నమూనా, 3 డైమెన్షన్ అని చెప్పేసి మనం పేర్కొంటాం. త్రిమితీయ నమూనా. దీని యొక్క పరిమాణము, ఆకారము, విస్తీర్ణము, దూరము, దిక్కులు స్కేలును అనుసరించి ఉండడం వల్ల గ్లోబులో పరిమాణము, ఆకారము, విస్తీర్ణము, దూరము స్కేలును అనుసరించి ఉండడం వల్ల భూ ఉపరితలాన్ని దోషం లేకుండా తెలుపుతుంది. గ్లోబు దోషం లేకుండా తెలుపుతుంది. గ్లోబు రకాలు చూసినట్లయితే ముఖ్యంగా 3 రకాలు ఉన్నాయి గ్లోబులు. అవేంటి అంటే రాజకీయ గ్లోబులు, భౌతిక రాజకీయ గ్లోబులు, అవుట్లైన్ గ్లోబులు.
ఇందులో రాజకీయ గ్లోబులు. ఇందులో దేశాలు, రాష్ట్రాలు, పట్టణాల ఉనికి, సరిహద్దులు, వ్యాపార మార్గాలు చూపడానికి రాజకీయ గ్లోబులు ఉపయోగపడతాయి. దేశాలు, రాష్ట్రాలు, పట్టణాల ఉనికి, సరిహద్దులు, వ్యాపార మార్గాలు చూపడానికి ఈ రాజకీయ గ్లోబులు ఉపయోగపడతాయి. తర్వాత భౌతిక రాజకీయ గ్లోబులు. దీనిలో రాష్ట్రాలు, పర్వతాలు, నదులు, పట్టణాలు మొదలగు భౌగోళిక లక్షణాలు రాజకీయ సమాచారం కలిగి ఉంటాయి. భౌతిక లక్షణాలు రాజకీయ విభాగాల సంబంధం తెలుసుకోవడానికి, భౌతిక లక్షణాలు రాజకీయ విభాగాల సంబంధం తెలుసుకోవడానికి ఈ భౌతిక రాజకీయ గ్లోబులు ఉపయోగపడతాయి. తర్వాత అవుట్లైన్ గ్లోబులు. గ్లోబుపై ఖండాలు, దేశాల అవుట్లైన్లు ఉంటాయి. ఈ గ్లోబులో ఖండాలు, దేశాల యొక్క అవుట్లైన్లు ఉంటాయి. దీనివల్ల గ్లోబుపై దేశాలు, ఖండాల పేర్లు గుర్తించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా గ్లోబును మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అదేవిధంగా పటాలు భూ ఉపరితలానికి సంబంధించిన సమాచారాన్ని పేర్లు, గీతలు, రంగులు, గుర్తులు మొదలగు సంజ్ఞల ద్వారా ప్రాతినిధ్యం వహించి చూపడానికి సాధనాలుగా పటాలు ఉపయోగపడతాయి. భూ ఉపరితలానికి సంబంధించిన సమాచారం ఏదైతే ఉంటుందో పేర్లు, గీతలు, రంగులు, గుర్తులు మొదలగు సంజ్ఞలు వీటి ద్వారా ప్రాతినిధ్యం వహించి చూపడానికి సాధనాలుగా పటాలు ఉపయోగపడతాయి. ఈ పటాలు ఉపయోగించే సందర్భాలు చూసినట్లయితే ప్రదేశ ఎత్తుపల్లాలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది, దూరం తెలుసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి, పట్టణాలు, స్థలాల పరిమాణము పోల్చడానికి ఉపయోగపడుతున్నాయి. భూమిపై ఒక ప్రదేశాన్ని తెలుసుకోవడానికి, ఒక ప్రదేశ విస్తీర్ణము, ఆకారము తెలుసుకోవడానికి, సంజ్ఞల ద్వారా చదవడము, అవగాహన చేసుకోవడానికి ఈ యొక్క పటాలు అనేవి ఉపయోగపడుతున్నాయి. మరొకసారి ప్రదేశం యొక్క ఎత్తు పల్లాలు తెలుసుకోవడానికి, దూరం తెలుసుకోవడానికి, స్థలాల పరిమాణం పోల్చడానికి, ఒక ప్రదేశాన్ని తెలుసుకోవడానికి, ఒక ప్రదేశ విస్తీర్ణము, ఆకారాన్ని తెలుసుకోవడానికి సంజ్ఞల ద్వారా, అంటే ఈ యొక్క భూగోళానికి సంబంధించిన గుర్తులు ఏవైతే ఉంటాయో దీన్ని జాగ్రఫికల్ సింబల్స్, ఈ సింబల్స్ ద్వారా చదవడం, అవగాహన చేసుకోవడానికి పటాలు అనేవి ఉపయోగపడతాయి. తర్వాత పటాల యొక్క రకాలు చూసినట్లయితే ముఖ్యంగా పటాలు అనేవి భౌగోళిక పటాలు అని, రాజకీయ పటాలు అని, భౌగోళిక రాజకీయ పటాలు అని, ప్రత్యేక ప్రయోజనం గల పటాలు అని, చదును పటాలు అని, రిలీఫ్ పటాలు అని పేర్కొంటారు.
పటాలు ముఖ్యంగా భౌగోళిక పటాలు, రాజకీయ పటాలు, భౌగోళిక రాజకీయ పటాలు, ప్రత్యేక ప్రయోజనం గల పటాలు, చదును పటాలు, రిలీఫ్ పటాలు. ఇందులో భౌగోళిక పటాలు చూసినట్లయితే ఒక ప్రాంతం, రాష్ట్రం, దేశం, అంతర్జాతీయ భౌగోళిక పరమైన విషయాలు తెలుపుతాయి. ఈ భౌగోళిక పటాలు అనేవి ఒక ప్రాంతాన్ని గూర్చి కానీ, దేశాన్ని గూర్చి కానీ, ఒక రాష్ట్రాన్ని గూర్చి కానీ భౌగోళిక పరమైన విషయాలు తెలుపుతాయి. నైసర్గిక స్వరూపాలు, నదులు, రహదారులు, వాతావరణము మొదలగునవి ఈ భౌగోళిక పటాల ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత రాజకీయ పటాలు. ఇక్కడ పట్టణాలు, నగరాలు, జిల్లాలు, రాష్ట్ర సరిహద్దులు, దేశాలు, ఖండాలు రాజకీయ పటాలు చూపుతాయి. దీనిలో రాజకీయ పటాలు సరిహద్దు ప్రాంతాలు గుర్తించవచ్చు. సరిహద్దు ప్రాంతాలు గుర్తించవచ్చు. అదేవిధంగా భౌగోళిక రాజకీయ పటాలు భౌగోళిక పరిసరాలకు, సరిహద్దు వివాదాలకు గల సంబంధాలను ఈ భౌగోళిక రాజకీయ పటాలు తెలియజేస్తాయి. భౌగోళిక పరిసరాలకు, సరిహద్దు వివాదాలకు ఉన్న సంబంధాలను తెలియజేస్తాయి. తర్వాత ప్రత్యేక ప్రయోజనం గల పటాలు శీతోష్ణ స్థితి, వర్షపాతం, వృక్ష సంపద, జనాభా విస్తరణ. శీతోష్ణ స్థితి, వర్షపాతం, వృక్ష సంపద, జనాభా విస్తరణ, ఇటువంటి చారిత్రక అభివృద్ధి గూర్చి ఈ ప్రత్యేక ప్రయోజనం గల పటాలు తెలియజేస్తాయి. తర్వాత చదును పటాలు ఎత్తు పల్లాలు లేకుండా పరిచినట్లు గీసిన పటాలను చదును పటాలు అంటారు. అదేవిధంగా రిలీఫ్ పటాలు ఇక్కడ మైదానాలు, పర్వతాలు, లోయలు గూర్చి ఎత్తు పల్లాలతో ప్రత్యేకంగా తయారు చేసిన పటాలను రిలీఫ్ పటాలు అంటారు. అందులో ముఖ్యంగా మైదానాలు, పర్వతాలు, లోయలు, ఎత్తు పల్లాలన్నీ కూడా సరిచేసి ప్రత్యేకంగా తయారు చేసిన పటాలే రిలీఫ్ పటాలు. ఇవి త్రిమితీయ పటాలు. రిలీఫ్ పటాలు అనేవి త్రిమితీయ పటాలు. వీటిని చెక్కతో కానీ ప్లాస్టర్ పారిస్తో కానీ తయారు చేస్తారు ఈ రిలీఫ్ పటాలను. తర్వాత మానచిత్ర భాష. మానచిత్ర భాష. మానచిత్రాలు వివిధ ప్రదేశాల గురించి అనేక విషయాలు తెలియజేస్తాయి. విషయాలను అధ్యయనం చేయడానికి ఈ మానచిత్ర భాష అనేది ఉపయోగపడుతుంది. మానచిత్రాలు అర్థం చేసుకోవడానికి వాటిలో అనేక గుర్తులు, చిహ్నాలు ఉపయోగించబడతాయి. గుర్తులు, చిహ్నాలు ఉపయోగించబడతాయి. ఈ గుర్తులనే మానచిత్ర భాష అంటారు. మానచిత్ర భాష. అదేవిధంగా పట పఠనం చూసినట్లయితే ఒక ప్రదేశ ప్రతీక. ఈ పట పఠనం అంటే ఒక ప్రదేశ ప్రతీక. పట నిర్మాణం పటాలు తయారు చేసేటప్పుడు స్కేల్ పాటించాలి. పట తయారీలో దిక్సూచి అవసరం ఉంటుంది. పట పైభాగంలో ఉత్తరం, క్రింది భాగంలో దక్షిణం, కుడివైపున తూర్పు, ఎడమ వైపున పడమర దిక్కులు సూచించాలి పటంలో. పటం రూపురేఖలు గీయడం, పట నిర్మాణం ఒక ప్రధాన అంశం. రూపురేఖలు గీయడం, పట నిర్మాణం అనేది ఒక ప్రధాన అంశంగా ఉంటుంది. పట తయారీలో పాటించాల్సిన పద్ధతులు ఏంటి? ముఖ్యంగా రెండు పద్ధతులు ఉన్నాయి పటాల తయారీలో. అది నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, రెండోది ప్రక్షేపణ పద్ధతి. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి అంటే పటాన్ని నిలువుగా సమాన భాగాలుగా మడతపెట్టి పెన్సిల్తో గీతలు గీసి, సమాన భాగాలుగా మడతలు పెట్టి పెన్సిల్తో గీసి తర్వాత అడ్డుగా స్కేల్ సమాన పరిమాణంలో తీసుకుని చతురస్రాలు ఏర్పాటు చేయాలి. ఇలా ఏర్పాటు చేయడం ద్వారా చతురస్రాల పద్ధతిలో పటాలు తయారు చేసే విధానాన్ని నైష్పత్తిక చతురస్రాల పద్ధతి అంటారు. తర్వాత ప్రక్షేపణ పద్ధతి. ఒపెక్ ప్రొజెక్టర్ సహాయంతో చిన్న పటాన్ని అవసరమైన పరిమాణంలో పెద్ద కాగితం మీద ప్రక్షేపిస్తారు. ఒపెక్ ప్రొజెక్టర్ సహాయంతో చిన్న పటాన్ని అవసరమైన పరిమాణంలో పెద్ద కాగితం మీద ప్రక్షేపిస్తారు. ఇది సులభమైన పద్ధతి, ప్రక్షేపణ పద్ధతి అనేది. తర్వాత చార్టులు. చిత్రాలు గీసి కానీ, ముఖ్యాంశాలు వ్రాసి కానీ పాఠ్యాంశాలను వివరించడానికి ఉపయోగించే పెద్ద సైజుతో కూడిన మందమైన కాగితాలని చార్టులు అంటారు. చిత్రాలు గీయడానికి కానీ, ముఖ్యాంశాలు వ్రాయడానికి కానీ, పాఠ్యాంశాలను వివరించడానికి ఉపయోగించే పెద్ద సైజుతో కూడిన మందమైన కాగితాలను చార్టులు అంటారు. పాఠ్యాంశాలు సమీక్షించడానికి, సరిపోల్చడానికి, ప్రదర్శించడానికి ఈ చార్టులు అనేవి ఉపయోగపడతాయి. చార్టులలో రకాలు కూడా ఉన్నాయి. అవి కాలక్రమ చార్టులు, టేబుల్ చార్టులు, రేఖాచిత్ర చార్టులు, సచిత్ర చార్టులు. ఇందులో కాలక్రమ చార్టులు, వీటిని క్రొనాలజీ చార్టులు అని పిలుస్తారు. కాలక్రమ చార్టులను క్రోనాలజీ చార్టులు అని పిలుస్తారు. కాలానికి ప్రాముఖ్యత గల అంశాలను బోధించడానికి ఈ కాలక్రమ చార్టులు ఉపయోగపడతాయి. ఈ చార్టులు రాసే విషయాలు, కాలక్రమ చార్టులు రాసే విషయాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాలు కాలపరిమితికి అనుగుణమైనంత దూరంగా వ్రాయడం దీని ప్రత్యేకత. ఉదాహరణ ఏంటి అంటే ఉద్యమ కాలంలో జరిగిన గొప్ప సంఘటనలు, మహనీయుల జీవిత సంఘటనలు తెలియజేయవచ్చు. ఈ కాలక్రమ చార్టుల ద్వారా ఉద్యమ కాలంలో జరిగిన సంఘటనలు, మహనీయుల యొక్క జీవిత సంఘటనలు తెలియజేయవచ్చు. ఉదాహరణ ఏంటి అంటే గాంధీయుగ సంఘటనలు. ఇందులో 19-20 దశాబ్దంలో జరిగిన సంఘటనలు ఏంటి అని చూస్తే 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. 28లో సైమన్ కమిషన్ ఇండియా రాక, 29లో పూర్ణ స్వరాజ్య ప్రకటన. అదేవిధంగా 1930 దశాబ్దంలో గాంధీ సంఘటనలు చూసినట్లయితే 1930 ఉప్పు సత్యాగ్రహం, 31 రెండవ రౌండ్ టేబుల్ సమావేశం, 32 మూడవ రౌండ్ టేబుల్ సమావేశం, 35 ఇండియా గవర్నమెంట్ శాసనం. అదేవిధంగా 1940 దశాబ్దంలో గాంధీ యొక్క సంఘటనలు చూసినట్లయితే 1942 క్విట్ ఇండియా ఉద్యమం, 1947 ఆగస్టు 15 ఇండియా స్వతంత్ర దినోత్సవం, 1948 జనవరి 30 మహాత్మా గాంధీ హత్య. ఇలా గాంధీ సంఘటనలను కాలక్రమ చార్టుకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత టేబుల్ చార్టులు. పోలికలు, భేదాలు, లాభనష్టాలు మొదలగు వాటిని పోల్చి చూపే విషయాల కోసం ఈ చార్టులు ఉపయోగిస్తారు. పోలికలు, భేదాలు, లాభనష్టాలు మొదలగు వాటిని పోల్చి చూపే విషయాల కోసం టేబుల్ చార్టులు ఉపయోగిస్తారు. ఒక అంశానికి సంబంధించే కారణాలు, సంఘటనలు, ఫలితాలు మొదలగు వివరాలు ఒక టేబుల్ ఫామ్లో వివరించే పట్టికనే టేబుల్ చార్ట్ అంటారు. ఒక అంశానికి సంబంధించిన కారణాలు, సంఘటనలు, ఫలితాలు ఆ వివరాలన్నీ కూడా ఒక టేబుల్ ఫామ్లో వివరించే పట్టికే టేబుల్ చార్ట్ అంటే. తర్వాత రేఖాచిత్ర చార్టులు. నిలువుగా కానీ అడ్డంగా కానీ గీసిన రేఖల ద్వారా ముఖ్య భావన చూపే చార్టులు రేఖాచిత్ర చార్టులు. ఇది ఆధార గీతపై చుక్కలు కలపడం ద్వారా క్రింది నుండి పైకి గీసిన రేఖాచిత్రం. ఈ రేఖాచిత్ర చార్టులు అనేవి చుక్కలు కలపడం ద్వారా గీసిన రేఖాచిత్రం. తర్వాత సచిత్ర చార్టులు. కాలరేఖలను ఆకర్షణీయంగా చేయడానికి చిత్రాన్ని గీసి చూపుతారు. ఇలా చూపే చార్టులే సచిత్ర చార్టులు. కాలరేఖలను ఆకర్షణీయంగా చేయడానికి చిత్రాలు గీసి చూపుతారు. ఇలా చూపే చార్టులే సచిత్ర చార్టులు. వస్తు చిత్రాలను సంబంధిత గదిలో గీస్తారు. తర్వాత గ్రాఫులు, రేఖాపటములు. ఇక్కడ గ్రాఫ్ అనగా సంఖ్యాత్మక వివరణ దృశ్య రూపంలో చూపించే పద్ధతి. దీనినే రేఖాపటాలు అంటారు. సంఖ్యాత్మక వివరణ దృశ్య రూపంలో చూపించే పద్ధతిని రేఖాపటములు అంటారు. గణాంకాలను, సంఖ్యలను, వాటి మధ్య సంబంధాలను చుక్కలు లేదా చిత్రాల ద్వారా దృశ్య రూపంలో బల్లపరుపు చిత్రాలకు రూపొందించబడిన వాటిని గ్రాఫులు అంటారు. గణాంకాలు, సంఖ్యలు, వాటి మధ్య సంబంధాలు చుక్కలు లేదా చిత్రాల ద్వారా దృశ్య రూపంలో బల్లపరుపు చిత్రాలుగా రూపొందించబడిన వాటినే గ్రాఫులు అంటారు.
వీటి ఉపయోగం ఏంటి అని చూస్తే సామాన్యులు తారతమ్యాలను వ్యక్తీకరించడానికి, క్లిష్టమైన సమాచారాన్ని సులభతరం చేయడానికి, జనాభా పెరుగుదల, అక్షరాస్యత అభివృద్ధి, దేశ సంపద పెరుగుదల, వ్యవసాయ పారిశ్రామిక రంగాలలో ఉత్పత్తి మొదలగు వాటిని సంఖ్యలలో వివరించడానికి ఈ గ్రాఫులు అనేవి ఉపయోగపడతాయి. వీటిని స్కేలును అనుసరించి తయారు చేస్తారు. గ్రాఫులను స్కేలును అనుసరించి తయారు చేస్తారు. వీటి రకాలు చూసినట్లయితే బార్ గ్రాఫులు. ఈ బార్ గ్రాఫులలో కమ్మి గ్రాఫులు, స్తూపరేఖా చిత్రాలు అని బార్ గ్రాఫులను పిలుస్తారు. బార్ గ్రాఫులకు మరొక పేరేంటి అంటే కమ్మి గ్రాఫులు, స్తూపరేఖా చిత్రాలు అని పేరు. సంఖ్యా వివరాలు స్తంభం ఆకారంలో తెలియజేస్తాయి. ఈ గ్రాఫులు అనేవి సంఖ్యా వివరాలు స్తంభం ఆకారంలో తెలియజేస్తాయి. వివరాలు శాతాలలో చెప్పడానికి ఈ గ్రాఫులు ఉపయోగిస్తారు. బార్ గ్రాఫులు అనేవి. ఈ గ్రాఫులలో బార్లు సున్నాకు క్షితిజ సమాంతరంగా ఏర్పాటు చేయబడి ఉంటాయి. బార్లు అనేవి క్షితిజ సమాంతరంగా ఏర్పాటు చేయబడి ఉంటాయి. పొడవు బార్ల రంగును బట్టి విలువ తెలుసుకోవచ్చు. ఈ గ్రాఫులను తయారు చేయడం సులభమైన ప్రక్రియ. తర్వాత పై గ్రాఫులు, దీన్ని వృత్త గ్రాఫు అని కూడా పేర్కొంటారు. ఇది గుండ్రంగా ఉంటుంది కాబట్టి వలయాకార గ్రాఫ్ అని కూడా పేరు. పై గ్రాఫులు గుండ్రంగా ఉంటాయి కాబట్టి వలయాకార గ్రాఫ్ అని పేరు. శాతాలను అనుసరించి వృత్తంలో వలయాలు గీస్తారు. తర్వాత రేఖాచిత్ర గ్రాఫులు. నిలువుగా కానీ అడ్డంగా కానీ గీసిన సామాన్య గీతల ద్వారా ముఖ్య భావన చూపే పటమే రేఖాచిత్రం. నిలువుగా కానీ అడ్డంగా కానీ గీసిన సామాన్య గీతల ద్వారా ముఖ్య భావన చూపించే పటం. ఆధార రేఖపై చుక్కలు కలుపుతూ ఎడమ నుండి కుడికి గీసిన రేఖాపటము చిత్రగ్రాఫు అనేది. చుక్కలు కలుపుతూ ఎడమ నుండి కుడికి గీసిన రేఖాపటం. వ్యవసాయం, పారిశ్రామిక ఉత్పత్తి, అక్షరాస్యత, ఉష్ణోగ్రత, వర్షపాతం, వాణిజ్యపర విషయాలు తెలియజేయడానికి ఈ రేఖాచిత్ర గ్రాఫులు ఉపయోగపడతాయి. వీటిని అంటే వ్యవసాయాన్ని, పారిశ్రామిక ఉత్పత్తిని, అక్షరాస్యతను, ఉష్ణోగ్రత, వర్షపాతం, వాణిజ్యపర విషయాలు వీటిని తెలియజేయడానికి రేఖాచిత్ర గ్రాఫులు అనేవి ఉపయోగిస్తారు. తర్వాత సచిత్ర గ్రాఫులు, పిక్టోరియల్ గ్రాఫ్స్ అని పేర్కొంటారు. ఈ గ్రాఫులు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. సచిత్ర గ్రాఫులు అనేవి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. సంకేతాల సహాయంతో తారతమ్యాలు చూపుతారు. ఈ గ్రాఫుల తయారీలో జాగ్రత్తలు తీసుకోవాలి. విషయాలు ఎక్కువ కాలం జ్ఞాపకం ఉంచుకోవడానికి ఈ సచిత్ర గ్రాఫులు లేదా పిక్టోరియల్ గ్రాఫ్స్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి ఉపయోగపడతాయి. తర్వాత నమూనాలు, ప్రతిరూపాలు చూసినట్లయితే నిజ వస్తువులు పెద్దవిగా ఉన్నా లేదా చిన్నవిగా ఉన్నా లేదా అవి దొరకనప్పుడు నమూనాలు వాడతారు.
ఇవి నిజ వస్తువులకు ప్రతిరూపాలు. ఇవి త్రిమితీయాలు, అంటే మూడు కొలతలు గల ప్రతిరూపాలు. నమూనాలు అనేవి మూడు కొలతలు గల ప్రతిరూపాలు, అందుకని త్రిమితీయాలు అన్నాం. వీటిని మ్యూజియం నుండి కానీ, విద్యా ప్రసార ఏజెన్సీల నుంచి కానీ, పాఠశాల రిసోర్స్ సెంటర్స్ నుంచి కానీ పొందవచ్చు. రకాలు చూసినట్లయితే ఈ నమూనాలు ముఖ్యంగా నిశ్చల నమూనాలు, పనిచేసే నమూనాలు, విభాగపు రకం నమూనాలు అని మూడు రకాలుగా చెప్పబడుతున్నాయి. నమూనాలు అనేవి నిశ్చల నమూనాలు, పనిచేసే నమూనాలు, విభాగపు రక నమూనాలుగా చెప్పబడుతున్నాయి. ఇందులో నిశ్చల నమూనాలు. నిశ్చల నమూనాలు అనేవి వస్తువు యొక్క బాహ్య రూపాన్ని చూపడానికి సహాయపడతాయి. ఉదాహరణ ఏంటి అంటే బస్సు, కారు, విమానం, పర్వతాలు. వీటి యొక్క బయటి రూపాన్ని చూపడానికి ఈ నిశ్చల నమూనాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా పనిచేసే నమూనాలు. నమూనాలో కొన్ని భాగాలు కదలడం, అవి ఏ విధంగా పనిచేస్తాయో చూపుతాయి. నమూనాలో కొన్ని భాగాలు కదలగలిగి అవి ఏ విధంగా పనిచేస్తాయో చూపుతాయి ఈ పనిచేసే నమూనాలలో. ఉదాహరణ ఏంటి అంటే జల విద్యుత్ ఉత్పత్తి అయ్యే విధానం, భూ చలనాలు. ఇవి పనిచేసే నమూనాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా విభాగపు రక నమూనాలు. ఈ నమూనాలో వస్తు భాగాలను వివరంగా చూపవచ్చు. విభాగపు రక నమూనాలలో వస్తు భాగాలు వివరంగా చూపవచ్చు. వీటిని విడగొట్టి లోపల భాగాలు కూడా చూడవచ్చు. ఉదాహరణ ఏంటి అంటే భారతదేశ రాష్ట్రాలు, భూ అంతర్భాగం. తర్వాత డయోరమా ప్రదర్శన నమూనా. ఇది యథార్థమైనదిగా కనిపించే చిత్ర దృశ్య నేపథ్యం. డయోరమాలు అనేవి యథార్థంగా కనిపిస్తుంది. సూక్ష్మీకరించిన వస్తువులతో తయారు చేసే త్రిమితీయ సాధనం ఇది. 3 డైమెన్షన్ ఐటెంలు ఏమిటంటే డయోరమాలు. ఇందులో చిత్రాల నుండి, నమూనాల నుండి ఖాళీలలోని దీపకాంతుల ప్రభావంతో వీటిని చూపుతారు. చరిత్ర పాఠ్య బోధించడంలో ఈ డయోరమాలు చాలా ఉపయోగపడతాయి. వీటిని షోకేస్ నమూనాలు అని కూడా పేర్కొంటారు. డయోరమాలనే షోకేస్ నమూనాలు అంటారు. కార్డు బోర్డుతో పాటు రంగు పెట్టెలు, కుంచెలు, బల్బులు, బ్యాటరీలు మొదలగు వాటి పరికరాలను డయోరమాల నిర్మాణానికి ఉపయోగిస్తారు. ఏ పరికరాలు ఉపయోగిస్తారంటే కార్డు బోర్డు ఉపయోగిస్తారు. వాటితో పాటు రంగు పెట్టెలు, కుంచెలు, బల్బులు, బ్యాటరీలు ఇటువంటి వాటిని ఉపయోగిస్తారు. ఈ డయోరమా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే దృశ్యంలో అన్ని అంశాలు వివరంగా చూపించడం, అన్ని అంశాలు కూడా వివరంగా చూపించడం. తర్వాత ఇది ఒక ప్రత్యేకమైన పద్ధతి. దీని ద్వారా అనేక అంశాలు ఉంచడం ద్వారా లోతు దూరం ఉండే భ్రాంతి కలుగుతుంది. లోతు దూరం ఉండే భ్రాంతి కలుగుతుంది.
కృత్రిమమైన కాంతులు ఇలాంటి భ్రాంతిని త్రిమితీయ ప్రభావాన్ని సృజించడానికి, కలిగించడానికి ఉపయోగపడతాయి. కృత్రిమమైన కాంతులు ఇటువంటి భ్రాంతి కలిగించడానికి ఉపయోగపడతాయి. ఉదాహరణ ఏంటి డయోరమాలకు అంటే గ్రామ నమూనాలలో గ్రామ జీవితము, పోస్టాఫీసు, వీధి దీపాలు, గొట్టబావులు, నీటిపారుదల, పాఠశాల, గ్రంథాలయం, ఆట స్థలం ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా చూపబడతాయి. అదేవిధంగా పోలింగ్ బూత్ దృశ్యాలు, విమానాశ్రయం, రైల్వే స్టేషన్ కార్యక్రమాల దృశ్యాలు వీటి ద్వారా అంటే డయోరమాల ద్వారా చూపించవచ్చు. తర్వాత నిజ వస్తువులు, వీటిని మాదిరిలు అంటారు. స్పెసిమెన్స్. ఒక సమూహానికి లేదా సారూప్యత కలిగిన వస్తు వర్గానికి, ఒక సమూహానికి లేదా సారూప్యత కలిగిన వస్తు వర్గానికి ప్రాతినిధ్యం వహించే వస్తువులే మాదిరిలు. ప్రాతినిధ్యం వహించిన వస్తువులే మాదిరిలు. వీటిని ఉపయోగించి బోధన చేస్తే కొమీనియన్ సలహా పాటించిన వారు అవుతారు. మాదిరిలు ఉపయోగించి బోధన చేస్తే కొమీనియన్ సలహా పాటించిన వారు అవుతారు. ఎవరు ఈ కొమీనియన్ అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విద్యావేత్త. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విద్యావేత్త. క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు, సామాజిక సందర్శనలు విద్యార్థులు మాదిరిలను సేకరించవచ్చు. క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు, సామాజిక సందర్శనలు ఈ సందర్భాలలో విద్యార్థులు మాదిరిలను సేకరించవచ్చు. ప్రత్యక్ష అనుభవాలను విద్యార్థులకు ఈ మాదిరిలనేవి కలుగజేస్తాయి. ఉదాహరణ ఏంటి అంటే ఆకులు, పువ్వులు, కీటకాలు, క్రిములు, పక్షులు, గూళ్ళు, చేపలు, శిలలు, కుటీర పరిశ్రమలలో తయారయ్యే వస్తువులు, బొమ్మలు, ఫోటోలు, నాణేలు, నత్తగోళలు ఇటువంటి వాటన్నింటినీ కూడా మాదిరిలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా చిత్తు సమాచార పుస్తకం, దీన్ని స్క్రాప్ బుక్ అంటారు. పాత పేపర్లు, పత్రికలు, మ్యాగజైన్స్ వీటి నుండి అవసరమైన చిత్రాలను, వార్తలను సేకరించి ఒక క్రమ పద్ధతిలో పుస్తకం తయారు చేయడమే చిత్తు సమాచార పుస్తకం. అంటే పాత పేపర్లు, పత్రికలు, మ్యాగజైన్స్ వీటి నుండి అవసరమైన చిత్రాలను కానీ వార్తా విశేషాలను కానీ సేకరించి ఒక పద్ధతిలో పుస్తకం తయారు చేయడమే చిత్తు సమాచార పుస్తకం. దీనిని తయారు చేసే బాధ్యత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిపై ఉంది. ఇది ఖర్చు లేని పని, అందరూ తయారు చేయడానికి వీలవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో డిసెంబర్ 2023లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నూతనంగా రిలీజ్ అయిన బిఎడ్లోని సెకండ్ టెక్స్ట్ బుక్లో ఫోర్త్ లెసన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత వీడియోలో ఫిఫ్త్ లెసన్ మూల్యాంకనం, ఈ లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.